పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. యుగ సమాప్తికి అగమానమునకు సూచనలెన్నో చూడుమురా. యుగ సమాప్తికి అగమానమునకు సూచనలెన్నో చూడుమురా. వేదనలెన్నో మీదికి వచ్చురా, వేదనలెన్నో మీదికి వచ్చురా, కలవరముందక కనిపెట్టుమురా. వేదనలెన్నో మీదికి వచ్చురా, కలవరముందక కనిపెట్టుమురా. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. ఇళ్లను కట్టుచు పెండికిచ్చుచు నారు నాటుచు తాగుచు తినుచు. ఇండ్లను కట్టుచు పెండికిచ్చుచు నారు నాటుచు తాగుచు తినుచు. జగముల జనులు దిగులేనప్పుడు, జగముల జనులు దిగులేనప్పుడు దొంగవలే ఇలా దొరవయ్యచ్చుర, దొంగవలే ఇలా దొరవయ్యచ్చుర. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. ఆ దినమైనను ఆ గడి అయినను, ఆ దినమైనను ఆ గడి అయినను పరమున దూతలు ధరణిలో మనుషులు. ఆ దినమైనను ఆ గడి అయినను పరమున దూతలు ధరణిలో మనుషులు. ఎవ్వరు గాని ఎరుగని ఎరుగరు, ఎవ్వరు గాని ఎరుగని ఎరుగరు. మెలకువతో యేసు పిలుపును వినరా, మెలకువతో యేసు పిలుపును వినరా. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. ఆ దినముల శ్రమ అంతముగాక సూర్యుని చంద్రుని చీకటి గమ్మును. ఆ దినముల శ్రమ అంతముగాక సూర్యుని చంద్రుని చీకటి గమ్మును. ఆశ్చర్యముగా ఆకటము ఆ దినముల శ్రమ అంతముగాక సూర్యుని చంద్రుని చీకటి గమ్మును. ఆకాశమందని శక్తులు కదలును మహిమతో యేసు ఈమవి దిగురా. ఆకాశమందలి శక్తులు కదులును మహిమతో యేసు ఈమవి దిగురా. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. ఆర్భాటముతో ఆశ్చర్యముతో దేవుని బూరతో మన ప్రభు దిగురా. ఆర్భాటముతో ఆశ్చర్యముతో దేవుని బూరతో మన ప్రభు దిగురా. క్రీస్తునందున్న మృతులగు వారు ఏకముగా ప్రభు యేసును చేర. క్రీస్తునందున్న మృతులగు వారు ఏకముగా ప్రభు యేసును చేర. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. ఆ దినమున శ్రమ అంతముగాక సూర్యుని చంద్రుని చీకటిగా, సూర్యుని చంద్రుని చీకటిగమ్మను.
ఎటు చూసిన నీ కటు కనిపించును, ఎటు చూసిన నీ కటు కనిపించును, కొండల బండల నుండినను, కొండల బండల నుండినను. కొదుమ సింహమై కోపాగ్ని అయి ఎదురుగా నిలచిన కదలగలేవు. కొదుమ సింహమై కోపాగ్ని అయి ఎదురుగా నిలచిన కదలగలేవు. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై. ఎత్తబడుటకా ఎత్తమ నీవు తచ్చన, ఎత్తబడుటకా ఎత్తమ నీవు తరుణముండగానే తయపడు నీవు, తరుణముండగానే తరపడు నీవు. అచ్చనలోని రక్షణ కలిగి రక్షకుడేసుని రాజ్యము చేర, రక్షణలోని రక్షణ కలిగి రక్షకుడేసుని రాజ్యము చేర. పరుగిడరా సోదరుడా ప్రభు సన్నిధి నీవు చేరుటకై, ప్రభు సన్నిధి నీవు చేరుటకై.